నాయనా కంప మామూలుగా లేదు. హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. పులిచింతల ప్రాజెక్టు ముంపు ప్రాంతాలు కృష్ణానదిలో అయితే మనం ఉన్నాం అనమాట. చాలా ఉదయాన్నే వచ్చేసాము. అయితే ఎప్పట్లాగానే మనం కొన్ని బుట్టలు అయితే పెట్టాము. ఆ బుట్టల్లో మనకి ఎలాంటి చేపలు అయితే పడ్డాయో చూడాలి. పడవ కొంచెం మట్టి మట్టిగా ఉంది, కడుగుదాం. చూస్తున్నానండి గత వీడియోలు నా వీడియోలు చూస్తున్నందుకు కృష్ణానదిలో బుట్టల్లో చేపలు పట్టినప్పుడు ఎలాంటి చేపలు పడ్డాయో నేను తీస్తున్నప్పుడు నా వీడియోలు చూస్తున్న ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు. చూద్దాం, మనం బుట్టల దగ్గరికి అయితే వచ్చేసాం అనమాట. ఎప్పట్లాగానే ఆ బుట్టల్లో ఎలాంటి చేపలు అయితే పడ్డాయో చూడాలి. ఎక్కువగా గురక చేపలే పడతా ఉంటాయి. ఆ గురక చేపలని తినటానికి అప్పుడప్పుడు వాలిగ చేప, అలాగే కొరమీన్లు కూడా ఎక్కుతూ ఉంటాయి అనమాట. తక్కువ కొరమీన్లు, వాలిగ చేప ఎక్కడం తక్కువ, ఎక్కువగా గురక చేపలు ఎక్కుతూ ఉంటాయి. కొరమీను వాలిగా పట్టాలంటే వాటికి సపరేట్గా బుట్టలు ఉంటాయి, మాను బుట్టలు అంటారు ఇవి, వాటిలో వేస్తారు. వెళ్ళిపోదాం మనం బుట్టల దగ్గరికి అయితే వెళ్ళిపోదాం. బుట్టల దగ్గరికి అయితే వెళ్ళిపోయి మన బుట్టల్లో ఎలాంటి చేపలు అయితే పడ్డాయో చూద్దాం. కొత్తగా నా ఛానల్ చూస్తున్న వారైతే మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే బెల్ ఐకాన్ ఉంటుంది, ప్రెస్ చేసుకోండి. ఆల్ అని ప్రెస్ చేసుకుంటే నేను పెట్టే ప్రతి వీడియో మీకు వస్తుంది. నా ఛానల్లో కృష్ణానది పులిచింతల ప్రాజెక్టు ముంపు ప్రాంతాలు, ఆంధ్ర పల్నాడు జిల్లా బెల్లంకొండ మండలం బోధనం విలేజ్కి సంబంధించిన కృష్ణానదిలో అయితే మనం ఉన్నాం అనమాట. మీరు చూస్తున్నారు ఇక్కడ ఎక్కువగా కంప, చెత్త చెదారం, పొదలు, గుట్టలు, అడవులు, బీడు భూములు, ఊర్లు, రోడ్లు ఇవన్నీ మునిగిపోయాయి అన్నమాట కృష్ణానది పులిచింతల ప్రాజెక్టు ముంపు ప్రాంతాల్లో. ఆ ముంపు ప్రాంతాల్లో మనం ఇనప బుట్టలు అయితే కట్టి ఆ బుట్టల్లో చేపలను పడుతూ ఉంటాను. అయితే ఆ చేపలు ఎలాంటి చేపలు అయితే పడ్డాయో అనేది మనం ప్రతిరోజు వీడియోల్లో చూస్తున్నారు.
చూద్దాం, మనం అయితే ఇంక వెళ్ళిపోదాం బుట్టల దగ్గరికి. మన బుట్టల్లో ఎలాంటి చేపలు అయితే పడ్డాయో చూద్దాం. చూస్తూనే ఉండండి. స్పీడ్ స్పీడ్గా స్పీడ్ స్పీడ్గా బుట్టల దగ్గరికి అయితే వెళ్దాం. బుట్టల్లో చేపలు అయితే ఈరోజు బాగానే పడ్డాయని చెప్పి నేను అనుకుంటున్నాను. ఎందుకంటే చేప అయితే బాగా కెలకేస్తుంది. చిన్న చేపలు పెద్ద చేపలు అన్నీ బాగా సౌండ్ చేస్తున్నాయి. ఆ సౌండ్ చేసే కాడే మన బుట్టలు ఎక్కువగా ఉన్నాయి. లేకపోతే చేపలు ఎన్ని పడ్డాయా లేదా అనేది మనం చూడాలి. ఏ బుట్టలో అయితే చేప పడకుండా ఉంటుందో ఆ బుట్టనైతే మనం మార్చాలి. అంటే వేరే ప్లేస్లో పెడితే మంచిదనమాట. ఒకరోజు లేదా రెండు రోజులు చూడాలి అంతే, అంతకంటే ఇంకా లేదు. ఇంకా వేరే ప్లేస్లో పెట్టుకుంటే మంచిది. కొన్ని బుట్టలు అయితే మార్చాలి. బుట్టలు కొంచెం నిన్ననే మారుద్దాం అనుకున్నా కానీ కుదరలేదు. బుట్టలు పెట్టేటప్పుడు ఒక చివరనే పెట్టాలన్నమాట, లోతులో పెట్టకూడదు. లోతులో వలలో గాలాలు కట్టుకోవచ్చులే కానీ బుట్టలు పెట్టకూడదు. నేను ఎక్కువగా ఇనుప బుట్టలే పెడుతుంటాను. మాను బుట్టలు అంటే ఎదురు బొంగు కర్రతో తయారు చేస్తారు కొన్ని బుట్టలు, ఆ బుట్టలు కూడా పెట్టచ్చు. ఆ బుట్టలు కూడా త్వరలో తెప్పిద్దాం అనుకుంటున్నాను. తెప్పిస్తే మంచిది అనుకుంటున్నా, ఎందుకంటే దాంట్లో కొరమైన చేపలు పడతాయి అన్నమాట. నీళ్ళైతే ఈరోజు కొంచెం పెరిగాయి. నీళ్ళు పెరగటం వల్ల చేప కూడా పెరిగే పట్టే పరి బుట్టలోకి ఎక్కే అవకాశం ఉంటుంది. బుట్ట దగ్గరికి అయితే వచ్చా. అరే ఇదేందో ఒక్క చేప పడింది ఇందులో. చేపలన్నీ ఎడిపోయినాయి. ఒక్క చేప పడింది. ఈ బుట్ట కూడా తీసేయాలి, నేను తర్వాత తీసేస్తా దీన్ని.
ఇంకొక బుట్టల దగ్గరికి అయితే వెళ్దాం. ఆ బుట్టల్లో ఎలాంటి చేపలు అయితే పడ్డాయో చూడాలి. ఈ బుట్టలు అయితే కొంచెం కొంచెం దీన్ని తెరపలో పెట్టా, బాగా కంపల్లో పొదల్లో పెట్టాలి. అంటే నిన్న బాగా చేప ఇటు కెలకేస్తుందని చెప్పేసి అక్కడ పెట్టా, ఎక్కుతీలేని. ఒక్కోసారి తెరపలో పెట్టినా కానీ చేప ఎక్కిద్ది. ఒక్కొక్కసారి అయితే కంపలు పెట్టినా కానీ ఎక్కదు. ఈ బుట్టను కూడా తీయాలి. నిన్న కూడా అసలు ఈ బుట్టలో ఏమి చేపలు ఏం పడలేదు, అసలు బుట్టలో ఏం పడలేదు చేపలు కూడా. ఈ బుట్టను కూడా తీసేయాలి. తీసేసి ప్లేస్ అయితే మార్చాలి. చేపలు అయితే ఇక్కడ కెలకేస్తున్నాయి కానీ బుట్టలోకి అయితే ఎక్కట్లేదు. సరే చూద్దాం, మనకి ఇంకా బుట్టలు ఉన్నాయి కాబట్టి ఆ బుట్టల్లో ఏమన్నా పడ్డాయేమో చూడాలి. ఈ బుట్టలు అయితే కూడా ఏం లేవు. ఇందాకల బుట్టలో ఒక చేప ఉంది అంతే.
ఇంకో బుట్ట దగ్గరికి అయితే వెళ్దాం. చిన్నగా వెళ్ళాలి నిదానంగా, ఎందుకంటే ఇదంతా కంప, ఎక్కడెక్కడ కుర్రలు ఉంటాయో ఎక్కడెక్కడ ఏ ఉంటాయో కూడా తెలియదు. పడవకి గుచ్చుకుని అంటే అవసరమైతే బెజ్జం కూడా పడిద్ది పడవకి, అంటే అంతలా కుర్రలు ఉంటాయి అన్నమాట లోపల నీటిలో. ఎందుకంటే ఇదంతా అడవి ప్రాంతం కదా, పులిచింతల ప్రాజెక్టు ముంపు ప్రాంతాలు అడవి ప్రాంతాలు అన్నమాట. ఊర్లతో పాటు అడవి కూడా మునిగిపోయింది కొన్ని. ఇక్కడ ఒక బుట్ట ఉంది. రెండే రెండు చేపలు ఎక్కినాయి, పెద్ద చేపలు అవి కూడా, ఒక్కొక్కటి అర కేజీ ఉంటుంది. చేపలు అయితే బాగానే కలకేస్తున్నాయి, కానీ చేప ఎందుకు ఎక్కట్లేదు అర్థం కావట్లేదు. ఇటు తాడు మళ్ళీ ఎప్పట్లాగానే కడదాం, ఎప్పట్లాగానే ఇక్కడే పెడదాం. ఇక్కడ ఒక రెండు బుట్టలు ఉన్నాయి, చూద్దాం. లోపలికి వెళ్ళాలి కంపలోకి. నిన్నైతే అసలు ఇక్కడ ఈ బుట్టలు అసలు ఏం పడలేదు. ఓ నాయనా, కంప మామూలుగా లేదు.
మిగతా బుడ్డ చేపలే. ఆ బుడ్డ చేపలు ఇందులోనే ఉంచుదాం. ఇందులోనే ఉంచడం వల్ల వాటికి తోడు పెద్ద చేపలు ఎక్కే అవకాశం ఉంటుంది. ఇక్కడైతే ఇంకో బుట్ట ఉంది. ఈ బుట్టలో ఏమన్నా ఎక్కించలేదు చూడాలి. బుట్టలు కూడా చిన్న చిన్న చేపలే ఉన్నాయి. మళ్ళీ సేమ్ ప్లేస్లో పెడదాం దీన్ని.
పులిచింతల ప్రాజెక్టు ముంపు ప్రాంతాలు, కృష్ణానదిలో చేపలు పడుతున్నప్పుడు నాకు పడిన చేపల గురించి అయితే మీతో పంచుకుంటున్నాను. నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ బుట్టనైతే ప్లేస్ మారుద్దాం, వేరే ప్లేస్లో పెడదాం ఈ బుట్టని. ఈ బుట్టనైతే యథావిధిగా ఎడదించుదాం. చూద్దాం ఇక మనకు పోతే ఇంకా ఎలాంటి చేపలు అయితే పడ్డాయో చూద్దాం. చూస్తూనే ఉండండి, ఇలాంటి మంచి మంచి వీడియోస్ అయితే నా ఛానల్ ఉన్నాయి, చూడండి. మరొక కొత్త వీడియోతో మళ్ళీ మనం కలుసుకుందాం. అంతవరకు సెలవు, నమస్కారం.